హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పనస గింజల కర్రీ ఎలా చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి అందరూ. ఫస్ట్ మనం పనస గింజల్ని నీట్గా క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసి టూ గ్లాసెస్ వాటర్ పోసి త్రీ విజిల్స్ వేయించండి. ప్రెజర్ అంతా రిమూవ్ అయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, గింజలు ఎలా ఉడికిపోయినాయో. ఇప్పుడు ఆ వాటర్ రిమూవ్ చేసి ఒకసారి నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత వాటి తొక్క చూసారా, పైన ఒక లేయర్ ఉంటుంది, అది రిమూవ్ చేసేయండి. ఆ లేయర్ రిమూవ్ చేస్తే చూసేయండి, లోపల వైట్గా ఉంటుంది. సో నీట్గా లేయర్ అంతా రిమూవ్ చేసేయండి. ఆ లేయర్స్ అన్ని రిమూవ్ చేసిన తర్వాత ఆ గింజల్ని నీట్గా పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు యాడ్ చేయండి. ఉప్పు వేసిన తర్వాత ఒక త్రీ మినిట్స్ మగ్గనివ్వండి. ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేయండి. I mean ఒక టూ స్పూన్స్ వరకు కారం యాడ్ చేయొచ్చు. వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. అండ్ కొంచెం మసాలా పౌడర్ కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పనస గింజలను కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ వాటర్ మొత్తం బాయిల్ అయ్యేంత వరకు ఉడికిస్తే మనకి యమ్మీ యమ్మీ పనస గింజల కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి అందరూ, చాలా బాగుంటుంది. ఇంట్లో లెమన్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నేను ఈ కర్రీ కాంబినేషన్గా మజ్జిగ చారు కూడా పెట్టాను, ఒకసారి అది కూడా చూసేయండి. ఫస్ట్ నేను ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. అండ్ then టమాటా కూడా యాడ్ చేసి ఫ్రై చేశాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు కూడా యాడ్ చేశాను.
ఏంటే
సరిపోదని
ఈ టమాటాకి వాటర్ పోయావా?
ఇప్పుడు కొంచెం one fourth of glass water వేసాను.
ఇప్పుడు వన్ కప్ ఆఫ్ కర్డ్ తీసుకుని అందులో one spoon salt, one spoon కారం, చిటికెడు పసుపు వేసుకుని కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ కర్డ్ తీసుకెళ్ళి మనం కుక్ చేసిన బౌల్లో కలపండి. అంతే, టేస్టీ మజ్జిగ చారు రెడీ my friends. పనస గింజల కూర మజ్జిగ చారు కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి.